So right, అదే విధంగా కాఫీ పెట్టి స్టాల్ పెట్టారు sir. So as soon as possible దాన్ని నేను బాగా ఏం చేయాలని, నాకు తనకంటే ఎక్కువ business అవ్వాలి అని ఒక ఇంటెన్షన్ ఉంటుంది కాబట్టి అలాంటి ఏమైనా ఐడియాస్ ఏమైనా ఉన్నాయా ఎక్కువగా business ఫాస్ట్గా రన్ అవ్వాలని?
Okay. So any business, either products related or service related business.
Any business.
ఇప్పుడు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే లాస్ట్ లాస్ట్ టెన్ ఇయర్స్లో if you are not good at sales and marketing, your product will fail.
Okay.
Even me product the best of the best అనుకున్నా కానీ మీరు సేల్స్ అండ్ మార్కెటింగ్లో ప్రాపర్గా లేరు, మీ కంపెనీ అనేది ప్రాపర్గా లేదు అంటే కనుక హై ఛాన్సెస్ ఫెయిల్ అవ్వడానికి ఉంటాయి. రెండోది వచ్చేటప్పటికి what kind of offer you are giving to the people. So ఆ ఆఫర్ అనేది క్రియేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ స్కిల్ ఇక్కడ. ఇప్పుడు ఆ, కొన్ని రెస్టారెంట్స్ మనం చూస్తూ ఉంటాం. సో థాలీ అని చెప్పి ఒక ten twenty items together they are selling in one package.
Right. అవును.
ఒకటి కొ- కొన్ని చోట్ల వచ్చేటప్పటికి జస్ట్ ఒక హండ్రెడ్ రూపీస్కి నేను ఫైవ్ ఐటమ్స్ ఇస్తాను అంటాడు. సో ఇవన్నీ కూడా offers, different kind of offers. Even food అనేది సేమ్ ఉన్నా కానీ, ఆ టిఫిన్స్ ఏమన్నా సేమ్ ఉన్నా, లేదంటే భోజనం రిలేటెడ్ ఏదైనా సేమ్ ఉన్నా కానీ, వీళ్ళు మల్టిపుల్ ప్రొడక్ట్స్ టుగెదర్ ఒక ఆఫర్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు చూస్తే కనుక హైదరాబాద్లో ఫోర్ ఏఎం బిర్యానీ అనేది సంథింగ్ ఒకటి ఉంది.
రైట్ సార్. అవును.
So morning morning no one will go, but వాళ్ళు క్రియేట్ చేసిన ఆఫర్ మూలంగా దానికి ఉండే క్లయింట్స్ దానికి ఉంటారు. సో ప్రతి బిజినెస్కి కూడా ఒక సెట్ ఆఫ్ క్లయింట్స్ ఉంటారు. వాళ్ళకి మీరు వర్క్ చేస్తే చాలు, మీరు అందరి గురించి పని చేయాల్సిన అవసరం లేదు. మీ క్లయింట్స్ ఎవరు అనేది మీరు ఐడెంటిఫై చేసి దానికి చేస్తే చాలు. సో ఈవెన్ ఈ సినారియోలో కూడా మీరు ఈ మూడు స్కిల్స్ ప్రాపర్గా ఉంటాయి అంటే sales, marketing and offer creation ప్రాపర్గా ఉంటాయి కనుక ఏ కైండ్ ఆఫ్ business అయినా, ఏ కైండ్ ఆఫ్ ప్రొడక్ట్ అయినా కానీ సేల్స్కి చాలా బాగుంటుంది. So your you can create wealth through that business.
okay. దాంతోపాటు మౌత్ ప్రమోషన్స్ అండ్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే సోషల్ మీడియాలో ప్రమోషన్స్ తోటి పాటు దానికి ఉన్న వాల్యూ ఎట్లా ఉన్నా కానీ ఈ ప్రమోషన్స్ తోటి బిజినెస్ని మనం హ్యాపీగా సక్సెస్ఫుల్గా రన్ చేయొచ్చు అంటారు.
Correct. Yeah, correct.
Right. So నేను ఇట్లాగే business పెట్టాలనుకున్నాను. మీలాంటి వాళ్ళ సజెషన్స్ మీరు కాదు ఇంకా నలుగురు ఐదుగురు ఒక పది మందితో నేను సంప్రదించి ఐడియాస్ తీసుకున్నాను.
Okay.
So I was thinking ఇది బెటరా అది బెటరా, ఎట్లా నేను హ్యాండిల్ చేసుకోగలను ఆ సిచ్యువేషన్ని?
సో జనరల్గా అది మీకు తెలుస్తుంది. అంటే ఒక ప్యాషన్ అనేది క్రియేట్ అవుతుంది మీరు మల్టిపుల్ థింగ్స్ చేస్తున్నప్పుడు. ఈ ఒక ఐడియాని మీరు మల్టిపుల్ వేస్లో అనలైజ్ చేస్తున్నప్పుడు మీకు ప్యాషన్ అనేది ఏది సబ్జెక్ట్ మీకు నచ్చింది అనే దాని మీద ఉంటుంది. సో జనరల్గా నేను రికమెండ్ చేస్తుంది ఏంటంటే before starting a business you have to read at least fifteen to twenty books twenty books. So fifteen to twenty books మీరు చదివితే సెల్ఫ్ హెల్ప్ బుక్స్ అని ఉంటాయి జనరల్గా, మనీ రిలేటెడ్ కానీ, ప్రొడక్టివిటీ రిలేటెడ్ కానీ, సెల్ఫ్ డెవలప్మెంట్ రిలేటెడ్ కానీ కొన్ని బుక్స్ ఉంటాయి. ఆ ఫిఫ్టీన్ టు ట్వంటీ బుక్స్ చదివిన తర్వాత మీరు business స్టార్ట్ చేశారంటే కనుక మీకు ఆ రిలేటెడ్ క్వశ్చన్ అనేది రాదు అండ్ మీకు మోర్ క్లారిటీ ఉంటుంది. జనరల్గా ఏంటంటే కన్ఫ్యూజన్ ఎప్పుడు వస్తుంది అంటే మనకి క్లారిటీ లేనప్పుడు వస్తుంది. ఆ క్లారిటీ తెచ్చుకోవడానికి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ బుక్స్ చదవాల్సి ఉంటుంది. అది చదివిన తర్వాత మీరు ఏ ఐడియాని అనలైజ్ చేసినా కానీ మీకు మోర్ క్లారిటీ ఉంటుంది. ఎలా చేయాలనేది మీకు ముందే తెలుస్తుంది కూడా. సో మనం అప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా కంటిన్యూ చేయగలుగుతాం.
Okay, right. So what are the alternatives in financing a business అంటారు?
జనరల్గా బిజినెసెస్కి వచ్చేటప్పటికి ఎవరైనా జాబ్ నుంచి బిజినెస్ మూవ్ అవ్వాలన్నా, లేదంటే ఎవరైనా ఒక startup స్టార్ట్ చేయాలనుకున్నా కానీ ఫస్ట్ సెల్ఫ్ ఫండింగ్, అంటే మన దగ్గర మనీ తోటి మనం సెల్ఫ్ ఫండింగ్ అనేది చేస్తాము. నెక్స్ట్ ఫేజ్ వచ్చేటప్పటికి ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి మనం మనీ అనేది తీసుకోవాలి జనరల్గా, until we show some business revenue. జనరల్గా బయట వాళ్ళు ఎప్పుడు కూడా ఒక రెవెన్యూ జనరేట్ అవ్వకుండా ఐడియా మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే ప్రొఫెషనల్ investors జనరల్గా చేయరు అది. సో మనము ఈ ఐడియా ఫేజ్ క్రాస్ అయ్యి ఒక రెవెన్యూ ఫేజ్కి వచ్చిన తర్వాత then బయట investors ని మనం ఇన్వైట్ చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఏంజల్ investors ఉంటారు. సో దాని తర్వాత వెంచర్ క్యాపిటలిస్ట్ ఉంటారు. దాని తర్వాత ఎస్ఎంఈ ఐపీఓ అని ఉంటుంది. దాని తర్వాత డైరెక్ట్ ఐపీఓ, పబ్లిక్ నుంచి మనీ కలెక్ట్ చేయడం అనేది ఉంటుంది. సో ఏంజల్ investors వచ్చేటప్పటికి సెల్ఫ్ ఫండింగ్ అనేది జనరల్గా లెస్ దెన్ టెన్ ల్యాక్స్ జరుగుతుంది, five lakhs or ten lakhs. Angel investors వచ్చేటప్పటికి five lakhs to up to two to two to three C R దాకా ఏంజల్ investors ఇన్వెస్ట్ చేస్తారు. ఏదర్ వన్ ఇన్వెస్టర్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే మల్టిపుల్ investors టుగెదర్ అయినా ఏంజల్ investors ఒక బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. దాని దా దాటిన తర్వాత వెంచర్ క్యాపిటలిస్ట్ వస్తారు. వెంచర్ క్యాపిటలిస్ట్ ఫండింగ్ అనేది సమ్ జనరల్గా ఫైవ్ క్రోర్ నుంచి even five hundred crore, thousand crore దాకా ఉంటుంది. Depends upon that venture capital firm. జనరల్గా ఏంటంటే ట్వంటీ థర్టీ క్రోర్ దగ్గర నుంచి వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు వెంచర్ క్యాపిటలిస్ట్ అంటే. ఇప్పుడు మనం చూసుకుంటే పేటిఎం అయినా లేదంటే ఫ్లిప్కార్ట్ అయినా ఇవన్నీ కూడా funded by venture capitalist.
Okay
So ఇవన్నీ హై వాల్యుయేషన్లో జరుగుతాయి. అండ్ క్రెడ్ అని చాలా యాప్స్ వచ్చాయి ఇప్పుడు ఈవెన్. సో ఇవన్నీ కూడా హై వాల్యుయేషన్ దగ్గర ఈ వెంచర్ క్యాపిటలిస్ట్ అనే వాళ్ళు ఇన్వెస్ట్ చేసి బిజినెస్ని నెక్స్ట్ లెవెల్ డెవలప్ చేస్తారు. ఫైనల్గా మనం ఐపీఓకి వెళ్తాం. సో ఐపీఓ అనేది public funding. So the most crucial ఏంటంటే మన ప్రొడక్ట్ are మన సర్వీస్ అనేది సక్సెస్ చేయడం ఇనిషియల్గా విత్ our money అనేది ఇంపార్టెంట్.
okay
అది అయిన తర్వాత మనము జనరల్గా ఫండింగ్ అనేది ఏంజల్ investors దగ్గర నుంచి కానీ లేదంటే వెంచర్ క్యాపిటలిస్ట్ కానీ దగ్గర నుంచి అయినా కానీ మనం తీసుకోవచ్చు.
సో investors కాకుండా కొంతమంది బిజినెస్ కోసం అని బ్యాంక్స్ నుంచి లోన్స్ తీసుకుంటూ ఉంటారు. సో సమ్ ఆఫ్ మనీ లేక దాన్ని కట్టలేని పరిస్థితులు ఉంటాయి. సో అప్పుడు మన బిజినెస్కి కానీ మన బ్యాంక్ దానికి కానీ క్రెడిట్స్ కానీ ఏమన్నా స్కోర్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుంది అంటారా?
కరెక్ట్. జనరల్గా జరిగేది అదే. అంటే మెజారిటీ నేను ఇనిషియల్గా చెప్పాను కదా, లోన్లు తీసుకుని బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారని. So that's a wrong method. మీరు అంటిల్ అన్లెస్ మీరు మీ బిజినెస్ అనేది ప్రూవ్ అయ్యి మీరు లోన్ అనేది తీసుకున్నారంటే అది బిజినెస్ ఎక్స్పాన్షన్కి అయ్యి ఉండాలి తప్ప బిజినెస్ రన్ చేయడానికి లోన్ అనేది తీసుకోకూడదు. సో మీరు ఆ మనీ ఎంతైతే అవుతుందని అనుకుంటున్నారు, five lakh or ten lakh, మీరు ఫస్ట్ ఎర్న్ చేసి దాన్ని బిజినెస్ స్టార్ట్ చేయడం అనేది బెటర్ ఆప్షన్ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో ఆల్రెడీ కొంతమంది స్టార్ట్ చేసేసిన వాళ్ళకి నేను చెప్తున్నాను. సో ఈ రిలేటెడ్ ఏమవుతుందంటే ten lakhs or twenty lakhs or one C R loan అనేది మనకు వచ్చినప్పుడు అది మన పర్సన్ నేమ్ మీద ఉంటుంది, మన ఇండివిజువల్ నేమ్ మీద ఉంటుంది. సో ఇలాంటి సినారియోలో అన్సెక్యూర్డ్ లోన్ అయితే కనుక మనం బ్యాంకులతో సెటిల్ చేసుకుని దాన్ని క్లియర్ చేసుకోవచ్చు జనరల్గా మనం పే చేయలేని సిచ్యువేషన్లో. ఎందుకంటే కొంతమంది సూసైడ్స్ దాకా వెళ్తూ ఉంటారు, కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు.
రైట్, అవును.
సో అలాంటి వాళ్ళకి బెటర్ మీరు బ్యాంకులతో మాట్లాడి బార్గెన్ చేసి నాకు టెన్ ల్యాక్స్ లోన్ ఉంది, నేను ఓన్లీ త్రీ ల్యాక్స్ మాత్రమే పే చేయగలను, లేదంటే ఫోర్ ల్యాక్స్ నేను పే చేస్తాను, అది కూడా నేను మంత్లీ మంత్లీ పే చేసుకుని సెటిల్ చేసుకుంటాను అని చెప్పి బ్యాంకులతో మాట్లాడి మీరు సెటిల్ చేసుకోవచ్చు. సో జనరల్గా ఏంటంటే దీనికి లాయర్ రిలేటెడ్ ఒక అసిస్టెన్స్ కావాల్సి ఉంటుంది. జనరల్గా లాయర్స్కి ఒక thirty thousand or twenty five thousand or fifty thousand based on me loan అమౌంట్ని బట్టి అమౌంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ సినారియోలో మనం చేసుకున్నట్లయితే కనుక మనము ఆ సూసైడ్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, డిప్రెషన్ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆ లోన్ నుంచి మనం బయటకు రావచ్చు.
హ్మ్.
బట్ దీని మూలంగా ప్రాబ్లం ఏంటంటే క్రెడిట్ క్రెడిట్ స్కోర్ అనేది నెగిటివ్లోకి వెళ్తుంది. That mean negative కాదు, ఆ స్కోర్ అనేది పడిపోతుంది. అండ్ మన క్రెడిట్ రిపోర్ట్లో సెటిల్మెంట్ అనేది ఒక ట్యాగ్ పడుతుంది. జనరల్గా లోన్ క్లియర్డ్ అన్నట్టు కాకుండా సెటిల్డ్ అన్నట్టు ఒక ట్యాగ్ పడుతుంది. దాన్ని జనరల్గా క్లియర్ చేసుకోవడానికి ఒక ప్రొఫెషనల్ అడ్వైజ్ ఏమన్నా తీసుకుంటే కనుక వన్ టూ టు త్రీ ఇయర్స్లో అది జనరల్గా క్లియర్ అవుతుంది. సో ఈ టూ టు త్రీ ఇయర్స్ మాత్రమే మీకు లోన్ రావు, దాని తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ అంత నార్మల్గా రన్ అవుతుంది. సో నా దగ్గరికి ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు మల్టిపుల్ క్లయింట్స్ వస్తూ ఉంటారు. సో అప్రాక్స్ ఫైవ్ థౌసండ్ పైగా క్లయింట్స్ ఉన్నారు. అందులో I got approximate thirty to forty this kind of suicide related scenarios I I have seen, నాకు వచ్చాయి.
oh!
సో ఒక ఫైవ్ క్రాస్ అయిన తర్వాత నాకు అర్థమైంది ఇది యాక్చువల్ ప్రాబ్లమ్ అని చెప్పి నేను దాన్ని సాల్వ్ చేద్దామని చెప్పి I created a course, loan free life అనేది ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తాం.
ఓకే.
సో దానిలో ఏంటంటే అన్సెక్యూర్డ్ లోన్స్ ఎలా క్లియర్ చేయాలి, like personal loan, business loan ఇలాంటివి, క్రెడిట్ కార్డ్స్, కొంతమందికి ఫైవ్ టెన్ క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి, సో ఎలా క్లియర్ చేసుకోవాలనేది ఒకటి.
అవును.
రెండోది సెక్యూర్డ్ అంటే హోమ్ లోన్ ఉంటుంది, దానికి ఇల్లు తనఖా ఉంటుంది. ఇప్పుడు దాన్ని నేను కట్టను అంటే కనుక ఇల్లు లాగేసుకుంటారు. కార్ లోన్ ఉంటుంది, అది కూడా అంతే. సో ఇలాంటివి మనం ఎలా క్లియర్ చేసుకోవాలనేది అది రెండో కేటగిరీ. అండ్ మూడోది in the worst case scenario ఎలాగా ఈ సెటిల్ చేసుకోవాలనేది మూడో కాన్సెప్ట్. సో ఆ లోన్ ఫ్రీ లైఫ్ ప్రోగ్రాంలో we clearly guided ఇవన్నీ కూడా ఒక ఫైవ్ డే ప్రోగ్రామ్ అనేది నేను రన్ చేశాను. So approximate twenty five to thirty people suicides నుంచి we saved అనమాట ఆ ప్రోగ్రాంలో.
ఓహ్! Super sir.